నమస్కారం అండి. ఇవాళ రేషన్ షాపు బియ్యంతో రంగు రంగుల గులాబీ పువ్వు vadiyalu చూపిస్తున్నానండి. గులాబీ పువ్వులకు కావాల్సిన పదార్థములు వరలక్ష్మి సగ్గుబియ్యం అని ఇలా చిన్నగా ఉంటాయండి. ఇవి ఒక మూడు చెంచాలు తీసుకుని అరకప్పు నీళ్లు పోసి నానబెడుతున్నాను. కప్పుతో రేషన్ షాపు బియ్యము రాత్రి నానబెట్టుకున్నాను. పది గంటలు నానాక గ్రైండ్ చేసుకుందాము. రెండు కప్పుల నీళ్లు ఎసరు పెడుతున్నాను. ఒక పది నిమిషాలు నానబెట్టిన వరలక్ష్మి సగ్గుబియ్యం వేసేస్తున్నాను. రెండు చెంచాల ఉప్పు. బాగా మరుగుతున్నాయండి. మనము రేషన్ షాపు బియ్యం గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి, అది నెమ్మది నెమ్మదిగా వేస్తూ ఉండలు కట్టకుండా సిమ్లో పెట్టి కలపాలి. సిమ్లో పెట్టి ఉండలు కట్టకుండా ఇలా బాగా కలుపుతూ ఉండాలండి. ఒక కప్పు నీళ్లు పోయడం వలనండి కన్సిస్టెన్సీ కరెక్ట్ వస్తుంది, బాగా ఉడుకుతుంది కూడానండి. ఇదిగోనండి పిండి ఇలా మనకి ఇలా దగ్గరగా ఇలా అవ్వాలన్నమాట. గులాబీ పూలకి ఇలా అవ్వాలని ఇలా ఇలా జారాలన్నమాట అండి. ఇదిగోనండి ఎర్ర గులాబీల కోసం బీట్రూట్ జ్యూస్ ఇలా తీసుకున్నానండి. ఇలా పోసేస్తున్నాను. ఇది ఎప్పుడు మళ్ళీ దగ్గరగా అయ్యే వరకు మళ్ళీ కలుపు బాగా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండానండి ఇలా విస్కర్తో కూడా బాగా కలిపేశానండి. పిండి ఎర్ర గులాబీ పిల్ల పిండి బాగా ఉడికిపోయిందండి. బీట్రూట్ రసం వేస్తే ఇలా ఎర్రగా వస్తుందండి. ఎర్ర గులాబీలు మనకి తయారవుతాయి అన్నమాట అండి. కొంచెం పిండి పక్కకు పెట్టుకున్నానండి. ఆ పక్కకి పెట్టుకున్న పిండిలో పాలకూర ఉడికించి గ్రైండ్ చేసి వడగట్టి ఇలా రసం తీసుకున్నానండి. ఇప్పుడు ఆకుపచ్చ గులాబీ పూలు మనకి తయారవుతాయండి. స్టవ్ మీద పెట్టి బాగా కలిపేస్తున్నానండి. పిండి అండి ఉడికిందండి. కొంచెం ఉన్నాక చల్లారాక మనకి గట్టి పడుతుంది అనమాట. మొదట తెల్ల గులాబీలు పెడుతున్నానండి. ఇదిగోండి ఇలా అనుకుని ఇలా పైకి ఇలా అనాలన్నమాట. నేనండి ప్లాస్టిక్ మంచిది కాదంటున్నారు కదండి, ప్లాస్టిక్ వాడనండి, బట్ట మీదే పెట్టుకుంటూ ఉంటాను. ఇదిగోనండి పైకి ఇలా అంటే ఇలా ముచ్చుకులా వస్తుందన్నమాట. ఇదిగోనండి బీట్రూట్ వాటర్ పోసి ఉడికించుకున్న పిండితోనండి ఇలా గులాబీ పూలు ఇలా పెడుతున్నానండి.
పింకు పెట్టేసుకున్నానండి. పాల పాలకూర ఉడకబెట్టి రసం వేసి పెట్టి పెట్టాను కదండి పిండిలో. ఇప్పుడు ఇది ఆకుపచ్చ గులాబీలు అవుతాయండి. రెండు రోజులు బాగా మంచి ఎండలో ఎండబెట్టుకున్నానండి. ఇదిగోనండి ఈ తెల్ల గులాబీ పూలు, ఆకుపచ్చ గులాబీ పూలు, ఎర్ర గులాబీ పూలు. ఇప్పుడు మనం వేయించుకోవడమేనండి. రెండు వేయించుకుందాం. బాణల్లో నూనె వేసుకుని స్టవ్ వెలిగించి పెట్టుకున్నానండి. నూనె కాగిందండి, vadiyalu వేసుకుందాము. వడియాలండి ఇలా వేగేయండి. ఇది చూడండి, ఇలా గులాబీ పువ్వులాగా ఇలా వస్తాయన్నమాట. ఇదిగోనండి తెల్ల గులాబీ పూలు, లైట్ పింక్ కలర్ గులాబీ పూలు, లైట్ గ్రీన్ గులాబీ పూలు అయ్యాయండి vadiyalu. ఈ vadiyalu మీరు కూడా చేసుకుని ఎలా ఉన్నాయో నాకు చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.